Sometimes you might like, or might dislike certain aspects. Nothing I, I know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic, and first of all, uh, uh, they had, they were never, uh, not unlike uh, previous regime. YCP regime was Lyric వైసీపీ వితౌట్ రీజన్ దిక్ నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కున్నాను అడిగిన ప్రైజెస్ అంటే క్యూరిసిటీ సార్ హౌ మచ్ వాస్ ద సేమ్ టికెట్ సార్ అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిషన్ కూడా సెల్ మీకు వచ్చేటప్పటికి అది ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మాక్సిమం

फिलीक्लूड uh, ले uh, <laughs> <laughs> <Right. laughs> దేవ్ నార్మల్ యూ నో ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ ఈ కన్సర్ ఆఫీస్ బిల్డింగ్ జర్స్ బాగున్నాయి పీపుల్ కమ్ అప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ హూ మ్యావ్ దైఫ్ ఈవెన్ ఫర్ షాఖల్ ఫర్ నార్మల్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉంటాం ఒకసారి ఇట్ బి కొంచెం టఫ్ ఎస్పెషల్లీ ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాస్ రిలీజ్ ఏముంటుంది ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ నాకు దాని ముందు దానికి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకు లేదు బేస్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సాఫ్ట్ ఫిల్ ఆ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరూ కనిపించు వై దెల్ హ్యాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిలిం బాగా అయిపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ది అప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, so appreciation is a part and parcel of any work. So if a hero goes to theater, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter if you give them a thousand crores, hundred crores, it doesn't matter. ేషన్ వెనకట్లేదు ఇకలా ప్రైజ్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ హల్ మానేసేస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్లేనంటే ఇప్పుడు నేను అిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాం వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తామంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగలి ఆగాలి ఆగాలి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వి విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఏమవుంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ బి ట్రూ వి డోంట్ నో దేవుట్ లేదా పోలీస్ నాకు ఏమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్ మోర్ ప్రిపరేషన్ మేము ఒకసారి ఈవెన్ చిన్నగిరి కూడా వెళ్ళేవాళ్ళు ఆయన ఏంటంటే దూరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలివి నా రెండు చేరి నేను మేనేజర్ వెళ్తాను చిన్నగిరి వెళ్ళ వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకోండి ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ ఎక్స్పీరియన్స్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవరి ఇప్పుడు అలా కుదరట్లు

మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గా వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొంటుంది లా ఏంటంటే శాసనసభలో నేనేం చెప్పినామెంట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా యు ఆర్ హౌ పవర్ఫుల్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను చెప్పాను మిస్టేక్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుకుంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించింది పాపం చనిపోయినప్పుడు నిజం పుట్టదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ మీకు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటుతో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లా మల్లికార్జున గారు కూడా తెలియకర్ ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నాము చెప్పు చెప్పుకున్నాం